2 ఏళ్ల కిందట వచ్చిన RRR cinema Ram చరణ్కి ఏ రేంజ్లో పాపులారిటీ తెచ్చిపెట్టిందో ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. హాలీవుడ్ మేకర్స్ సైతం రామ్ చరణ్ యాక్టింగ్కి మంత్రం ముగ్ధులయ్యారంటే ఏ రేంజ్తో పర్ఫార్మెన్స్ ఇచ్చాడో అర్థం చేసుకోవచ్చు. ఇక ఈ సినిమాతో పాన్ వరల్డ్లో రామ్ చరణ్ సూపర్ క్రేజ్ తెచ్చుకున్న విషయం తెలిసిందే. ఈ సినిమా తెచ్చిపెట్టిన క్రేజ్ను చెక్కు చెదరకుండా కాపాడుకునేందుకు mega power star Ram Charan విశ్వ ప్రయత్నాలు చేస్తున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం ఆయన గేమ్ చేంజర్తో తెగ బిజీగా ఉన్నారు. ఈ సినిమా అయిపోయిన వెంటనే బుచ్చిబాబు సానా దర్శకత్వంలో ఒక పాన్ ఇండియా సినిమాలో నటిస్తున్నారు mega power star Ram Charan. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగా పవర్ స్టార్ రామ్ చరణ్కి తాజాగా ఆయన బాబాయి పవర్ స్టార్ pawan కళ్యాణ్ గారు ఫోన్ చేశారట. ప్రస్తుతం ఇండస్ట్రీలో నెలకొన్న కొన్ని విషయాల గురించి ఇద్దరు మాట్లాడుకున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. ఇక ఇదిలా ఉండగా mega power star Ram Charan ప్రస్తుతం విదేశీ పర్యటనలో ఉన్నారు. ram charan latest ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ప్యారిస్ ఒలింపిక్స్ దిగిన ఈ ఫోటోలో రామ్ చరణ్ కూడా స్టైలిష్గా ఉన్న విషయం తెలిసిందే. లైట్ గడ్డంతో బ్లాక్ కలర్ షర్ట్స్, టోపీ పెట్టుకుని కౌబాయ్ గెటప్లో అదిరిపోయాడు రామ్ చరణ్. మెగా ఫ్యాన్స్ ఈ ఫోటో చూసి ఖుషి అవుతున్నారు. మరోవైపు సోషల్ మీడియాలో పోస్ట్ సెన్సేషన్ అవుతోంది. ఈ లుక్లో ఒక సినిమా పడితే మామూలుగా ఉండదని మెగా ఫ్యాన్స్ కామెంట్ చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.